హలో అండి, welcome to our channel Connect Bobby Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. అందరి ఫేవరెట్ అటుకులు కదా, మరి ఆ అటుకులతో ఈ రోజున healthy recipe చూద్దాం. చాలా ఈజీగా ఉంటుంది. అదే స్వీట్ డంప్లింగ్స్ అండి. చాలా చాలా బాగుంటాయి. మరి ఆ ప్రొసీజర్ అలాగే ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. అటుకులు ఒక కప్పు, కొబ్బరి తురుము పావు కప్పు, బెల్లం అరకప్పు, ఇలాచి పొడి పావు చెంచా లేదా అర చెంచా తీసుకోవచ్చు. అలాగే ఒకటిన్నర కప్పు నీళ్ళల్లో బెల్లం యాడ్ చేసి బాగా కరిగే వరకు పక్కన పెట్టుకోవాలండి. ఇలా నీళ్ళను పక్కన పెట్టుకున్న తర్వాత మిక్స్ జార్ తీసుకుని అటుకులను వేసి బరకగా చేసుకోవాలి. అంటే బాగా పొడి అవ్వకూడదు, పలసలో పెడితే సరిపోతుందండి. ఇలా చేసుకున్న అటుకుల పొడిని పక్కన పెట్టుకోండి. ముందుగా మనం బెల్లాన్ని కరగబెట్టుకున్నాం కదా, సో ఈ నీళ్లను మందపాటి గిన్నె తీసుకుని స్ట్రైన్ చేసుకోవాలండి. ఇలా స్ట్రైన్ చేయటం వల్ల ఏదన్నా చెత్త అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ పోతాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ బెల్లం రసాన్ని వేడి చేసుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు కొబ్బరి తురుము, ఇలాచి పొడి వేసుకోవాలి. ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదా అటుకుల్ని, అవి కూడా వేసి బాగా కలుపుకోవాలండి. చిక్కబడేంత వరకు కూడా తిప్పుతూనే ఉండాలన్నమాట. నీరంతా ఆవిరైపోతుంది. కొబ్బరి, అటుకులు, బెల్లం బాగా దగ్గర పడుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో నీళ్లు వేసుకుని హీట్ చేసుకుంటూ ఉండాలి. చేతులకి నూనె అప్లై చేసుకుని ఈ విధంగా డంప్లింగ్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో వీటిని అడ్జస్ట్ చేసుకోవాలి ఇడ్లీ ప్లేట్ పైన. తర్వాత పది నిమిషాలు ఉడకబెట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పది నిమిషాలు అలానే ఉంచేసి పది నిమిషాల తర్వాత సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని తింటే చాలా చాలా బాగుంటాయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.